లక్షణాలు, గుణగణాలు. అయినను వీరి జాతక చక్రాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, పుట్టిన సమయాన్ని బట్టి, అలాగే మాసాన్ని బట్టి కూడా గుణగణాలు మారుతూ ఉంటాయి. మఖా నక్షత్రం ఒకటో పాదానికి అధిపతి కుజుడు. వీరు ఎర్రటి రోమాలను కలిగి ఉంటారు, పట్టుదలతో ఉంటారు, మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. మఖా నక్షత్రం రెండో పాదానికి అధిపతి శుక్రుడు. వీరు ఏకాంతాన్ని కోరుకుంటారు, త్యాగం చేస్తూ ఉంటారు. అదేవిధంగా దేన్నైనా న్యాయంగా సంపాదించాలి అని అనుకుంటారు. మఖా నక్షత్రం మూడో పాదానికి అధిపతి బుధుడు. వీరు జ్ఞానవంతులు, మేధావులు, శాస్త్రజ్ఞులు, నేర్పరులుగా ఉంటారు. మఖా నక్షత్రం నాలుగో పాదానికి అధిపతి చంద్రుడు. వీరు స్త్రీల యందు పురుషులు, పురుషుల యందు స్త్రీలు ఆకర్షితులై ఉంటారు. వీరికి కుటిలమైన స్వభావం కలిగి పొట్టిగా ఉంటారు. వీరికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ మఖా నక్షత్రం వారు దైవ చింతనతో, సుఖ సంతోషాలతో అందమైన జీవితాన్ని అనుభవిస్తారు. స్వస్తి.